జెస్టేషనల్ డయాబెటీస్ అంటారు. జెస్టేషనల్ డయాబెటీస్ అంటే కొంతమంది మహిళలకు డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ, ఇందులో డయాబెటీస్లో రెండు రకాలు ఉంటాయి, diabetes type 1 and diabetes type 2. Type 1 అనేది చిన్నపిల్లలు వస్తుంది, 5 years 20-25 years వరకు వస్తుంది. ఈ టైప్ 1 అనేది complete absence of insulin in the body. Insulin అనేది మన షుగర్ని కంట్రోల్ చేస్తుంది శరీరంలో. ఈ షుగర్ కంప్లీట్ యాబ్సెన్స్ ఉంటే టైప్ 1 డయాబెటీస్ వస్తుంది. ఈ కంప్లీట్ డయాబెటీస్ కంప్లీట్ యాబ్సెన్స్ ఎందుకు ఉంటుందంటే చాలా మందికి జెనెటిక్ కాజెస్ వల్ల, తర్వాత వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఈ మనకు ఇన్సులిన్ తయారు చేసే ప్యాంక్రియాస్లో ఐలెట్ సెల్స్ ఉంటాయి. ఐలెట్ సెల్స్ ఇన్సులిన్ తయారు చేస్తుంది. ఈ ఇన్సులిన్ తయారు చేసే ఐలెట్ సెల్స్ ఈ జెనెటిక్ కాజెస్ వల్ల, వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల పూర్తిగా డిస్ట్రాయ్ అయిపోతుంది. అందులో ఇన్సులిన్ అసలే ఏ మోతాదులో కూడా తయారు కాదు, జీరో లెవెల్ ఇన్సులిన్. అందుకే మనం ఈ పేషెంట్లకు ఇన్సులిన్ ఎప్పుడు సప్లిమెంట్ ఇవ్వాల్సి వస్తుంది. వీళ్ళకి life long insulin daily administer చేయవలసిన అవసరం ఉంటుంది. వీళ్ళు 5 to 10, 20 years మధ్యలో ఉంటారు, 25 years దాకా ఉండొచ్చు. వీళ్ళు ఫార్చునేట్లీ వీళ్ళ సంఖ్య చాలా తక్కువ, 5 to
శాసనసభ్యులు ఉంటే అది జువ్వాడి దామోదరరావు గారి పేరు మీద విత్ his representation వచ్చి ఇంతకుముందు ఇంట్రడక్షన్ స్పీచ్లనే సీనియర్ డాక్టర్ మిత్రుడు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ షుగర్ వ్యాధి భారతదేశంలో చాలా మందిని పట్టి పీడిస్తూ ఉన్నారు. దీనికి రకరకాల కారణాలు, మరి ఆ కారణాలు ఏదైనా షుగర్ వ్యాధి రాకుండా చూసుకోవాలి. రెండవది వచ్చిన తర్వాత దాన్ని నియంత్రించుకోవాలి. మరి ఏ రకంగా చూసుకోవాలి, ఏ రకంగా నియంత్రించుకోవాలి అనేది ఇక నేను కూడా డాక్టర్నే కాబట్టి నేనంతా మొదలు పెట్టే కంటే మా సీనియర్ డాక్టర్ స్పీచ్ ఉన్నారు. డెఫినెట్గా నేను ఒక కంటి వ్యాధి నిపుణుడిగా నాకు కొంత అవగాహన ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే షుగర్లో ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే దాంట్లో కన్ను ఒకటి, కానీ శరీరంలో మిగతా అవయవాల గురించి డాక్టర్స్ బాగా చెప్తారు. మరి ఒక కంటి డాక్టర్గా, ఎమ్మెల్యేగా కాకుండా కంటి డాక్టర్గా, eye is the mirror of the body in diabetes అంటారు. అంటే షుగర్ వ్యాధిలో కన్ను ఒక మిర్రర్ అంటారు. కన్ను శరీరంలో అవయవాల్లో ఏ మార్పు వస్తుందో అది అనేది కంటి లోపల రక్తనాళాలు చూసినప్పుడు కనబడుతుంది, రెటినా.
క్యాపిలరీ లెవెల్ అంటే అత్యంత చిన్న రక్తనాళాలు చూసేది కనబడేది డైరెక్ట్గా పెద్ద పరికరం లేకుండా ఒక కంటి లోపల మీరు చూస్తుంటే అప్పుడప్పుడు డాక్టర్లను ఇట్లా పెట్టుకుని దగ్గర దాకా చూస్తాం, అందులో ఉంటుంది. సో ఎప్పుడైతే ఆ మార్పులు కనబడుతూ ఉంటాయో కంటి లోపల, శరీరం లోపల మిగతా అవయవాలు ముఖ్యమైన మెదడు కావచ్చు, గుండె కావచ్చు, ఇతర అవయవాల్లో కూడా ఆ మార్పులు వస్తున్నాయని సూచిక. అందుకే డయాబెటాలజిస్టులు కానీ ఇలాంటి సీనియర్ ఫిజిషియన్స్ కానీ కంటి పరీక్ష కూడా చేయించుకోమని చెప్తూ ఉంటారు. దాంతో పాటుగా షుగర్ ఉన్న వాళ్ళకు క్యాటరాక్ట్ ఎక్కువ రావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మరి ముఖ్యంగా ఇక మీరు గెలిపించిన ఒక శాసనసభ్యునిగా మా IMA డాక్టర్ల కృషి కొంత ఉంది. అది మంజూరై తెచ్చినప్పుడు ప్రభుత్వం నుంచి నిధులు రాకపోతే ఇదే హాల్లో మీటింగ్ పెట్టుకొని నర్సింగ్ సిస్టర్సే బాగా ఇంపార్టెంట్, మీరు పోతుంటారు దవాఖాన, నేను ఒక్కరుంటే 20 మంది కంపౌండర్ పెడతారు ఏ దవాఖాన. సో అది వస్తే మన ప్రజలకు లాభం అవుతుందని చెప్పి మా ప్రైవేట్ డాక్టర్లను కూడా కొంత నిధులు సమీకరించి పైసలు ఇచ్చి వాళ్ళకు భోజనము హాస్టల్ అట్లా మొదలుపెట్టి వచ్చిన తర్వాత దాదాపు 18 కోట్లతో బిల్డింగ్ అయింది. తర్వాత మెడికల్ కాలేజ్ వచ్చింది, మాతా శిశు వచ్చింది. ముందర ఒక తెల్ల బిల్డింగ్ చూస్తూ ఉంటారు, అది రాష్ట్రానికి 8 వచ్చినాయి, ఎన్నో పెద్ద పెద్ద పట్టణాలు ఉన్నాయి. క్రిటికల్ కేర్ యూనిట్ అంటే యాక్సిడెంట్స్ అయితే ఇమీడియట్గా అటెండ్ అయ్యేది. అప్పుడున్న మంత్రి గారు హరీష్ రావు గారితో మాట్లాడి నాకు జగిత్యాలకైతే ఇవ్వాలని చెప్తే దాదాపు పూర్తవుతుంది. పోయేటప్పుడు చూడవచ్చు ముందర ఒకటి వైట్ కలర్ వేసిన బిల్డింగ్. సో ఈ రకంగా మన పట్టణానికి సంబంధించి కావచ్చు, పల్లెల్లో కూడా మన వచ్చిన ఇక్కడ జిల్లా అధికారి చెప్తా ఉన్నాడు, పల్లె దవాఖానలు మన జగిత్యాల ప్రాంతానికి వచ్చినట్టు ఎక్కడ రాలేదు సార్, నేను కరీంనగర్ దగ్గర పనిచేసి వచ్చిన ఏ నియోజకవర్గం చూసినా రెండో మూడో ఉన్నాయి, ఇక్కడ చూస్తే తాటిపల్లి అగ్రగామ ఇట్లా లెక్క పెట్టుకుంటూ పోతే దాదాపు 28 పల్లె దవాఖానలు ఎక్కడికక్కడ 20 లక్షల చొప్పున మంజూరు చేసి, అంటే ఇటు గ్రామీణ వైద్యం, ఇటు మన పట్టణ వైద్యం, రేపటి నాడు సూపర్ స్పెషాలిటీ దాంట్లో కూడా పోతారు. ఇవాళ సిటీ స్కాన్ అడిగి తీసుకొచ్చినాం. న్యూరో ఫిజిషియన్ మన జగిత్యాల ముద్దుబిడ్డ మన మొక్కల విశాల్ ఉన్నాడు, మా డాక్టర్ రాజేశ్వరరావు గారి దగ్గర బంధువు విశాల్ ఉన్నాడు, న్యూరో సర్జన్ ఉన్నాడు. కానీ ఇంకా కొంత డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. గుండె డాక్టర్ కూడా పోస్టింగ్స్ అన్నీ కూడా చేయించి పెట్టినాం. తప్పకుండా ఈ పీరియడ్లో అయితే, ఎందుకంటే ఎప్పుడు కూడా ఒకసారి కావు, మొదలు పెడితే మళ్ళీ అయితే. అందుకే నేను కూడా మీరందరూ కూడా విద్యావంతులు ఉన్నారు, ఆలోచన చేసిన మెడికల్ కాలేజ్ బిల్డింగ్ రెండో మూడో అంతస్తులు కాగానే ఈ ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు మళ్ళీ పోయి కొద్దిగా చేయాలంటే ప్రభుత్వంతో దగ్గర ఉంటే జగిత్యాల ప్రజలు అభివృద్ధి కోరుకుంటారు. సో ఆ రకంగా నాకున్న సత్సంబంధాలతో ముఖ్యమంత్రి గారితో కావచ్చు, మిగతా మంత్రులతో కావచ్చు, కొంత నిర్ణయం తీసుకొని ఒకరిద్దరు ఏమన్నా పర్వాలేదు ఒక నిర్ణయం తీసుకుందామని చెప్పి జగిత్యాల ప్రాంత అభివృద్ధికి నిర్ణయం తీసుకుని ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా ఉన్నాం.
మరి ఈరోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఈ స్థలంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది, సేవా కార్యక్రమాలు. మొన్న ఈ మధ్య కూడా రూరల్ ఏరియాలో పల్లెటూళ్ళలో కూడా చేశాం. అదేవిధంగా సఫాయి కార్మికులు రోజు మీ ఇంట్లో ముందు సాఫ్ చేస్తూ ఉంటారు. అక్కడ కూడా వాళ్ళందరికీ ఎన్నో అనారోగ్యం అవుతుందని చెప్పి 500 మందికి మంచి టిఫిన్ అన్నీ చేసి మా యువ IMA నాయకుడైన హేమంత్ గారు, మన శ్రీనివాస్ రెడ్డి గారు, సుధీర్ కుమార్ గారి నేతృత్వంలో బ్రహ్మాండమైన పెద్ద ఎత్తున క్యాంపు కూడా నిర్వహించబడి దాదాపు 500 మందికి పరీక్షలు చేశారు. సో ప్రైవేట్ డాక్టర్లు ఎక్కువగా ఉండే మా IMA నిరంతరం ఏదైతే ఇప్పుడు సేవ కార్యక్రమాలు చేస్తుందో అదే విధంగా కంటిన్యూ చేయాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ, చేస్తున్నందుకు నా హేమంత్ను, శ్రీనివాస్ రెడ్డిని, సుధీర్ కుమార్ వాళ్ళ బృందాన్ని అభినందిస్తూ ఈరోజు నన్ను ఆహ్వానించినందుకు పేరు పేరున వారికి ధన్యవాదాలు. అదేవిధంగా పిలవగానే మీరు అందరూ వచ్చి ఉపయోగించుకున్న మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుస్తా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంలో మరి వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు 3 చోట్ల నుంచి కూడా ప్రతినిధులు కొంత కనబడుతున్నారు. మీ అందరి కోసం జగిత్యాల పట్టణానికే అతి దగ్గరలో రైల్వే స్టేషన్ పక్కన అంబార్పేట గుట్ట ఉంటుంది. ఆ గుట్టకి పక్కన నగరం అన్న ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చిన 2 కోట్లతో కేంద్ర ప్రభుత్వం. దానికోసం నేను చెప్పుల రేటు తీసిన. అది వేరే దగ్గర శాంక్షన్ అయితే అక్కడ ప్రారంభం కాకపోతే క్యాన్సిల్ చేయించుకొని తీసుకొచ్చిన ఒక మంత్రి గారికి అయింది, అలాగే రైతులకు తీసుకొచ్చిన. 1 కిలోమీటర్ నడుచుకుంటూ బాగా కాదు, అంటే ఇక్కడ ఒక రౌండ్ కొట్టినంత కాదు. మీ బండి అక్కడ కెనాల్ దాకా పోతుంది, అంబార్పేట గుట్ట దాకా. ఆ గుట్ట పక్కకు బండి పెట్టుకొని ఒక్కసారి నడిచి ఆ అడవిలో నడవండి. ఒక మంచి చెరువు తయారు చేసినాం, అక్కడ కూర్చుని కుర్చీలు వేయించినాం. ఒక మంచి ఆహ్లాదకర వాతావరణం దాదాపు 1.5 కోటి ఖర్చు అయింది. ఇంకా 50 లక్షలతో పనులు జరగబోతున్నాయి. అలా బాత్రూమ్, యోగా షెడ్ అవన్నీ కూడా చేస్తా ఉన్నాం. మీకు సమయం.